దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈ దినం దేవుని వాక్యము అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ప్రతిదినం ఉదయకాలమునే దేవుని వాక్యం ఎదుటికి వస్తూ ఉండగా మీరు వింటున్నారు. మరి మంచిది, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించాలని ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ దినం ఉదయకాలం చూడండి, దేవుని వాక్యంలోనికి వెళ్దాం. వినుట వలన విశ్వాసం. దేవుని మాటలు మనకెంతో ప్రతిదినం ఉదయకాలం లేవగానే దేవుని మాటలు వింటేనే మనకు మేలు. కాబట్టి ప్రియులారా చూడండి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 13వ అధ్యాయం 11వ వచనం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 13వ అధ్యాయం 11వ వచనం. తుదకు సహోదరులారా సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనసు గలవారై ఉండుడి, సమాధానముగా ఉండుడి. ప్రేమ సమాధానములకు కర్తగు దేవుడు మీకు తోడై ఉండును. దేవునికి స్తోత్రం. చూడండి దేవుని వాక్యం ప్రియులారా, ఇక్కడ కొన్ని విషయాలు తెలియజేస్తూ ఉన్నాడు పౌలు. అలాగూ చివరికి ఏమంటున్నాడంటే, ప్రేమ సమాధానములకు కర్తగు దేవుడు మీకు తోడై ఉండును. అంటే ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు ఏమని? సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనసు గలవారై ఉండుడి, సమాధానంగా ఉండుడి. ఇవి తెలియజేస్తూ ఉన్నాడు. ఇలాగ ఇవి పాటించేటప్పుడు, ఇవి చేస్తున్నప్పుడు ప్రేమ సమాధానములకు కర్తగు దేవుడు మీకు తోడై ఉండును అని చెప్తున్నాడు. నిజమే కదా ప్రియులారా? సమాధానంగా ఉండరు, సంతోషంగా ఉండరు, ఆదరణ కలిగి ఉండరు, ఒకరికొకరు ఏక మనసు కలిగి ఉండరు. కాబట్టి ప్రియులారా, ఇలాగూ ఉన్నప్పుడు చూడండి దేవుని యొక్క ప్రేమ, దేవుడు ప్రేమ సమాధానములకు కర్తగు దేవుడు మీకు తోడై ఉండును అని తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇలాగున్నప్పుడే కదా దేవుడు తోడుగా ఉండేది. ఇవన్నీ కలిగి ఉన్నప్పుడే కదా దేవుడు మనకి తోడై ఉండేది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా, ఏ పరిస్థితుల్లోనైనా ఇలాగ ఐక్యతతో, ప్రేమ సమాధానంతో, ఏక మనసుతో ప్రేమ గలవారై ఉన్నప్పుడు దేవుడు మనకి తోడై ఉంటాడు. అది ప్రియులారా. కాబట్టి చాలామంది జీవితాలలో ఇవి లేకుండా మరి ఉంటూ ఉంటున్నారు. కాబట్టి ఇవన్నీ కలిగి ఉన్నప్పుడు దేవుడు మీకు తోడై ఉంటాడని దేవుడు సెలవు ఇక్కడ రాయబడి ఉంది. కాబట్టి లేఖనంలో పరిశుద్ధాత్మ దేవుడు ఇలాగ రాయించాడు, ప్రేమ సమాధానములకు కర్తగు దేవుడు మీకు తోడై ఉండును అని చెప్పి రాయబడి ఉంది ప్రియులారా. ఇలాగా దేవుడు మీకు, మీ కుటుంబాలకి, మీ సంఘాలకి, సంఘ నాయకులకి, సేవకులకి, కుటుంబాలకి దేవుడు తోడై ఉండి కాచి కాపాడి నడిపించును గాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రం. ఈ ఉదయకాలమున ఈ లేఖనము ద్వారా మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రేమ సమాధానములకు కర్తగు దేవుడు తోడై ఉండును అని మేము వింటున్నాం ప్రభువా. నైనా మరి తండ్రి, ఇదిగో ఈ వచనంలో రాయబడినట్లుగా సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏకమనసు కలిగి ఉండుడి, సమాధానముగా ఉండుడి అని చెప్తూ ప్రేమ సమాధానములకు కర్తగు దేవుడు మీకు తోడై ఉండును అని రాయించావు. ప్రభువానికి స్తోత్రం. దీవించండి, కృప చూపించండి. ఈ ఉదయకాలమున ఈ దినం ఈ మాటలు వింటున్న నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోనండి. ఎందరైతే వింటున్నారో, ఎందరైతే ఈ ప్రార్థనలు ఏకీవించారో దీవించమని, ఆశీర్వదించమని, కాపుదలుంచమని, ఈ దినమంతా కూడా తోడై ఉండి కాచి కాపాడి నడిపించదు అని, నేను ఎవరైనా అనారోగ్యాలతో ఉంటే బాగు చేయమని, ఎవరైనా శుభకార్యాలు జరుపుకుంటుంటే జరిగించమని గాయపడిన హస్తాలకు అప్పగించుకుంటూ యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. ప్రభునందు దేవుని బిడ్డలారా, ప్రతిదినం దేవుని మాటలు వినండి, విశ్వసించండి, దేవుని మహింపరచండి. దేవుడు మీకు తోడై ఉండునుగాక. అందరికీ ఉదయకాలం వందనాలు.